హాయ్ అండి, నేను ఈరోజు మీకు చలిమిడి ఎలా చేయాలో చూపిస్తాను అండి. శ్రీరామనవమికి చలిమిడి చేస్తారు కదా, ఇలా చేసుకొని బాగుంటుంది. నేను ఇక్కడ కేజీ బెల్లం తీసుకొని అందులో ముప్పావు సేరు నీళ్లు పోసేసుకొని బాగా మరిగించుకుంటున్నాను. అవి మరిగే లోపల నేను గిన్నెలో నెయ్యి వేసుకొని అందులో ఒక చిప్ప ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకుంటున్నానండి. ఈ లోపల మనకి పాకం కూడా మరిగిపోతుంది. ఆ తర్వాత ఒక దాంట్లోకి వడకట్టేసుకుంటున్నాను. అందులోనే కొంచెం యాలక్కాయ పొడి కూడా వేసేస్తున్నాను. ఈ లోపల మన కొబ్బరి ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి. ఇక్కడ పాకం వస్తూ ఉందండి. ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని అందులో కొంచెం పాకం వేస్తే ముద్దగా రావాలి. అలా వచ్చిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసి ఆ తర్వాత పిండి వేసుకుంటూ కలుపుకోవాలి ముద్దయ్యేలాగా. ఆ తర్వాత నెయ్యి వేసేసి దగ్గరికి అయిన తర్వాత ఉండలు కట్టేసుకుంటే చలిమిడి తయారైపోతుంది. శ్రీరామనవమికి కానీ లేకపోతే అమ్మాయిని అత్తగారింటికి పంపించేటప్పుడు, పుట్టిన పిల్లల్ని ఇంటికి పంపించేటప్పుడు చలిమిడి పెడతారండి. Thank you so much for watching. Please like, share and subscribe to Janu lifestyles.